ఈరోజు ఉదయం సీఎం రేవంత్ రెడ్డితో సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు అందరూ సీఎం రేవంత్ రెడ్డితో అపాయింట్మెంట్ అయితే దొరకడం జరిగింది. సినిమా పరిశ్రమలో అల్లు అర్జున్ కేసు వివాదంలో రేవతి చనిపోవడం జరిగింది. ఈ యొక్క రేవతి కుటుంబానికి అన్ని విధాలా ఆదుకునే విధంగా చూసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి దిల్ రాజుతో చెప్పడం జరిగింది. మొన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ దిల్ రాజుని పిలిచి ఈ యొక్క అల్లు అర్జున్ కేసు వివాదాన్ని ఎంత త్వరగా క్లోజ్ చేస్తే మంచిదని సీఎం రేవంత్ రెడ్డి దిల్ రాజుతో చెప్పడం జరిగింది. దిల్ రాజుతో ఎందుకంటే దిల్ రాజు ఇప్పుడు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండటం వలన ఈ యొక్క కేసు వివాద వివాదాన్ని మొత్తం దిల్ రాజు దిల్ రాజు చూసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఈ యొక్క రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకే దిల్ రాజు మొన్న కిమ్స్ హాస్పిటల్లో రేవతి యొక్క బాబు ఆరోగ్య పరిస్థితులు అన్నీ తెలుసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళి ఈ యొక్క ఆరోగ్య పరిస్థితులు అన్ని వైద్య వైద్యానికి సంబంధించిన అన్ని సౌకర్యాలు కల్ప కల్పించాలని ఈ దిల్ రాజు హాస్పిటల్ వర్గ వైద్యుల్ని కోరడం జరిగింది. అదే అంతేకాకుండా రేవతి కుటుంబానికి ఈ యొక్క అల్లు అర్జున్ తరపున మరియు మైత్రి మూవీ మేకర్స్ మరియు డైరెక్టర్ తరపున ఒక మొత్తం మీద ఒక రెండు కోట్ల రూపాయల సహాయాన్ని, ఆర్థిక సహాయాన్ని అందించడానికి కూడా ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క అల్లు అర్జున్ తరపున కోటి రూపాయలు మరియు సినిమా డైరెక్టర్ సుకుమార్ తరపున యాభై లక్షలు, మైత్రి మూవీ మేకర్స్ వారి తరపున యాభై లక్షలు, మొత్తం రెండు కోట్ల రూపాయల చెక్కుని ఈ యొక్క దిల్ రాజు ద్వారా ఆ కుటుంబానికి అందించడానికి చెక్కుల్ని కూడా ఈ యొక్క ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా దిల్ రాజు అనే వ్యక్తి ఈ యొక్క ప్రభుత్వం తరపున మరియు సినీ పరిశ్రమ పరిశ్రమ తరపున ఒక పెద్దగా వ్యవహరించి అల్లు అర్జున్ కేసు వివాదాన్ని ఒక ముగింపు దశకు తీసుకొచ్చారని చెప్పాలి. ఈ యొక్క పరిస్థితులను బట్టి దిల్ రాజు ఇవాళ ఉదయం పది గంటలకి సినీ ప్రముఖులు అందరినీ కలుపుకొని, అంటే హైదరాబాద్లో ఎవరెవరు ఉన్నారో అందరికీ కబురు చేసి ఆ పెద్దలందరినీ చిరంజీవిది మళ్ళీ మరియు అల్లు అరవింద్, అల్లు అర్జున్ మరియు వెంకటేష్, నాగార్జున అందరినీ కలుపుకొని ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లని అందరినీ అందరినీ కలుపుకొని ఈరోజు ఉదయం పది గంటలకి సీఎం రేవంత్ రెడ్డితో ముఖాముఖిగా మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కేసు వివాదాన్ని సినీ పరిశ్రమకు పెద్ద తలనొప్పిగా మారడం వలన అటు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది, సినిమా పరిశ్రమని ఇబ్బంది పెడుతున్నాము అన్న ఆలోచన కూడా ప్రభుత్వానికి రావటం వలన సీఎం రేవంత్ రెడ్డి దిల్ రాజుని పిలిచి ఈ యొక్క కేసు వివాదాన్ని మొత్తాన్ని మధ్యవర్తిగా ఉండి క్లోజ్ చేయాలని చెప్పడం జరిగింది.